ఏదో ఒకటి మార్చేవాడివి. నేను మీ చర్చికి వస్తానని నన్ను తీసుకెళ్ళలేదు. నువ్వేం క్రిస్టియన్విరా, నువ్వేం క్రిస్టియన్వి? నువ్వు దేవుళ్ళ ఉండి కూడా నాతో పాటు సినిమాలకు, షికార్లకు, పార్కులకు, లాడ్జింగ్లకు ఇద్దరం కలిసి పిచ్చిగా తిరిగాం కదరా. నీచుడా, నువ్వు దేవుళ్ళో ఉండి నీతికరమైన జీవితం జీవించాల్సింది పోయి, నీ దేవుళ్ళో ఉండి నీతికరమైన జీవితం జీవించి నాకు మాదిరికరంగా జీవించాల్సింది పోయి నీతి తప్పిన జీవితం జీవించావు కదరా నీచుడా. మంట, అగ్ని, అగ్ని, అబ్బా! ఇప్పటికైనా నువ్వు మారరా, ఇప్పటికైనా నువ్వు మారరా. నీకున్న నీకున్న భయంకరమైన అలవాట్ల నుంచి మానురా. మన ఫ్రెండ్స్ కి, మన ఊర్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పురా, యేసే రక్షకుడని, ఆయన పేరులో విడుదల ఉన్నదని, అన్ని సమస్యలకు చాలిన దేవుడని, అప్పు నుండి విడిపిస్తాడని, తాగుడు మాన్పిస్తాడని, పాప ఊబిలో నుండి విడిపిస్తాడని చెప్పురా. మంట తట్టుకోలేకపోతున్నాను, ఈ మంటలో నేను తట్టుకోలేకపోతున్నాను. మంట! అరే మా ఇంటి వారికి కూడా చెప్పురా, యేసే రక్షకుడని, ఆయన నామంలో విడుదల ఉన్నదని చెప్పురా. ఒరే యేసే దేవుడని, ప్రేమిస్తాడని, నిత్య జీవం ఇస్తాడని నువ్వు నాకు ఒక్కసారి చెప్పి ఉంటే నేను ఈ భయంకరమైన నేను ఈ భయంకరమైన నరకానికి వచ్చేవాడిని కాదురా. నేను మీ దగ్గరికి వచ్చి యేసే దేవుడని.